Audio Jungle. Audio Jungle.
మనందరికీ మార్గదర్శకులుగా ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తి శ్రీ రామోజీరావు గారు మృతి గురించి తెలియగానే చాలా బాధ కలిగింది. అలాగే దాంతోపాటు ఆయన విభిన్నమైనటువంటి రీతిలో తన జీవితాన్ని కొనసాగించి పది మందికి ఆదర్శప్రాయంగా ఆచరణ ఆచరణీయ ఆమోదయోగ్యమైనటువంటి విధానాలతో తనదైనటువంటి ప్రత్యేక శైలితో ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో రెగ్యులర్గా ప్రయాణం చేయటం కాకుండా ఒక అద్భుతమైనటువంటి నూతన విధానాన్ని ఆవిష్కరిస్తూ ఆయన గనక మనం చూస్తే ఒక పత్రికా రంగం కానివ్వండి, ఒక టీవీ రంగం కానివ్వండి, ఒక వ్యాపార రంగం కానివ్వండి, ఒక రైతు విధానం కానివ్వండి, కార్మిక విధానం, ఇలా చూసుకుంటూ వెళ్తే ఆయన ప్రయాణం చేసి ఆయన జీవితంలో ఆయన గొప్పగా ఎదుగుతూ ఈవేళ తెలుగువాడిని కూడా ప్రపంచవ్యాప్తంగా రామోజీ ఫిలిం సిటీ అని పెట్టి ఒక స్టూడియోని ఇక్కడ ఏర్పాటు చేస్తే యూనివర్సల్గా కూడా అంతా కూడా దాని గురించి ఒక తెలుగువాడి గురించి మాట్లాడుకుంటున్నారు అని అంటే ఆయన యొక్క గొప్పతనం ఏంటన్నది మనందరం కూడా చూడొచ్చు. అంచేత అలాంటి మహనీయుని యొక్క సేవలు మనందరం కూడా పొందాం. ఆయన మనందరికీ కూడా మరి అనుసరించదగినటువంటి మార్గాన్ని ఏర్పాటు చేశారు. అలాంటి వ్యక్తి ఈవేళ మన పట్ల లేరు, మన దగ్గర లేరు, మన మధ్యలో లేరు అనేటటువంటి మాట చాలా బాధాకరం. మన అందరికీ కూడా ఆదా ఆరాధ్యమైనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మరణానికి తీవ్రమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ వారికి, వారి కుటుంబ సభ్యులకి, వారిని అనుసరించి ఉండేటటువంటి వారికి అందరికీ కూడా ఇది, మనందరికీ కూడా ఇది తీరని లోటు. ఈ లోటు మరి తప్పకుండా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.